స్వామి, ఈరోజు నేను జిల్లెలగూడకు వచ్చానండి. ఇక్కడ ఏం జరిగిందంటే వీరికి తూర్పీశాన్య వీధి చూపు, రాజు ఒకసారి అది చూపి, తూర్పీశాన్య వీధి చూపు డైరెక్ట్ పడుతుందండి. ఇట్లా పడడం అనేది అదృష్టవంతులకే సాధ్యం, అందరికీ దొరకదు. పర్ఫెక్ట్గా పడుతుంది. కానీ మీరు ఏం చేశారు, ఈశాన్య మూలకు మార్బుల్తో చేసిన కుండీలో తులసి మొక్క పెట్టారు. తులసి మొక్క పెట్టడం మంచిదే చాలా, కానీ ఇంత వెయిట్ వేస్తే తల మీద బరువు, అంత మంచిది అటు ఉంది, ఇక్కడ ఈ బరువు వేసేసరికి తల మీద బరువు. సో ఇక్కడ ఈశాన్య మూలకు పెట్టాలన్న ఉద్దేశంతో చాలామంది బరువులు వేస్తున్నారు. సో దయచేసి బరువులు ఈశాన్య మూలకు వేయకూడదు. తులసి మొక్క మంచిదే. అందుకే ఏం చెప్తున్నానంటే తూర్పు ఆగ్నేయం దిక్కు కానీ ఉత్తర వాయువ్యం దిక్కు కానీ మీరు కుండీ పెట్టి తులసి మొక్క పెట్టుకోండి. ఇంకోటి ఏమవుతుంది, ఇక్కడ పెడితే ఏం చేస్తారు స్వామి, మీరు దీపం పెడతారా లేదా? సో ఈశాన్య మూలకు దీపం పెట్టద్దు. నీటి స్థానము, నీటి స్థానం మీద నిప్పేయ నిప్పేయకూడదు కదా. అందుకనే ఆగ్నేయం దిక్కు నిప్పు వేయచ్చు, వాయువ్యం దిక్కు నిప్పు పెట్టచ్చు, దీపం పెట్టచ్చు, బరువులు కూడా పెట్టచ్చు. తూర్పు ఆగ్నేయము ఉత్తర వాయువ్యంకు బరువులు కూడా పెట్టచ్చు, బరువులు తీసుకుంటుంది. కానీ ఈశాన్యం బరువు తీసుకోదు, దీపాన్ని తీసుకోదు. తులసి ఒకటే మంచిది. తప్పదు అనుకుంటే లైట్ వెయిట్ తక్కువ బరువు ఉన్న కుండీలో పెట్టుకోండి. నన్ను అడిగితే మాత్రం తూర్పు ఆగ్నేయము ఉత్తర వాయువ్యమే చెప్తున్నాను. అంటే రిజల్ట్ ఉండాలి కదా. మీకు ఇంత మంచి వీధి చూపు ఉంది, ఇంత డైరెక్ట్ పడుతుంది, ఇట్లా నాకు రేర్ కనబడతాయండి. పర్ఫెక్ట్గా వీధి చూపు ఎంత ఉండాలో అంతే ఉంది మీకు. దాన్ని మీరు ఇలాంటి దాంతో నెగిటివ్గా మార్చుకోవద్దు. ఓకేనా స్వామి? రైట్.